శేరిలింగంపల్లి డివిజన్ పరిధిలోని రాజీవ్ గృహకల్ప కాలనీలో నూతనంగా చేపడుతున్న సీసీ రోడ్డు పనులను కార్పొరేటర్ జీహెచ్ఎంసీ సంబంధిత అధికారులతో పాటు కాలనీ వాసులతో కలిసి పరిశీలించారు కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ సీసీ రోడ్డు పనులలో నాణ్యత ప్రమాణాలను ఖచ్చితంగా పాటించాలని, ప్రజలకు ఇబ్బంది కలగకుండా త్వరితగతిన పనులను పూర్తి చేయాలని సంబంధిత జీహెచ్ఎంసీ అధికారులకు, కాంట్రాక్టర్లను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ward member Srikala, Sandaiah Nagar colony అధ్యక్షులు బసవరాజ్ లింగాయత్, గోపీనగర్ బస్తీ అధ్యక్షులు గోపాల్ యాదవ్, మహేష్ రాపన్, సీనియర్ నాయకులు సుధాకర్, ఉమాకాంత్, మహిళా నాయకురాలు రోజా, లక్ష్మి, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
చేస్తే సరిపోతుంది. ఏం చేయాలి? మట్టి తీసేసి చేయమంటారు, సెట్ చేయమంటారు.